Praise the Lord. Hallelujah, hallelujah. ప్రభు యేసుకే సదాకాలం పాడెదను. హల్లెలూయా ప్రభు యేసుకే సదాకాలం పాడెదను. ఆనందమానందమానందమే, శాశ్వత ప్రేమ చే నన్ను ప్రేమించి. ఆనందమానందమానందమే, శాశ్వత ప్రేమ చే నన్ను ప్రేమించి సొంత పుత్రునిగా మార్చినది నా జీవిత భాగ్యమే. ఆమేన్. సొంత పుత్రునిగా మార్చినది నా జీవిత భాగ్యమే. హల్లెలూయా ప్రభు యేసుకే సదాకాలం పాడెదను. ఆనందమానందమానందమే, ఆనంద తైలంతో అభిషేకించి. ఆనందమానందమానందమే, ఆనంద తైలంతో అభిషేకించి అతి పరిశుద్ధ స్థల ప్రవేశం ప్రవేశమిచ్చిన నా జీవిత భాగ్యమే. అతి పరిశుద్ధ స్థల ప్రవేశమిచ్చిన నా జీవిత భాగ్యమే. హల్లెలూయా ప్రభు యేసుకే సదాకాలం పాడెదను. హల్లెలూయా. ఆనందమానందమానందమే, జ్యోతి అయిన సియోన్ నివాసమే. ఆనందమానందమానందమే, జ్యోతి అయ్యున్న సియోన్ నివాసమే. తండ్రి కుడి పార్శ్వ నిరీక్షణయే నా జీవిత భాగ్యమే. తండ్రి కుడి పార్శ్వ నిరీక్షణయే నా జీవిత భాగ్యమే. హల్లెలూయా ప్రభు యేసుకే సదాకాలం పాడెదను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు నాకు కావాలి, యేసు నాకు శాశ్వతం, యేసే నా దేవుడు, యేసే నా లోకం, యేసే నా ఆస్తి.
పద్దెనిమిది అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం మధ్యాహ్నం. కీర్తన తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం. దేవుని మరచు జనులు దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. అన్నిటినీ గుర్తుంచుకుంటారు. దేవుడిని మర్చిపోయే వాళ్ళు ఎందరో ఉన్నారు. వాళ్ళని ఉద్దేశించి ఈ వాగ్దానం కామోస్. కీర్తన తొమ్మిది పదిహేడు, Psalm nine seventeenth word. దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. కాబట్టి అన్నీ సవ్యంగా ఉన్నప్పుడే దేవుడిని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఆయన కట్టడల్ని మనం పాటిస్తూ ముందుకు సాగుదాం. మనకి అగ్ని ఆరదు, పురుగు చావదు, అలాంటి భయంకరమైన నరకం వద్దు. దేవునిలో ఉందాం, దేవునితో ఉందాం. అది ఊహించుకుంటేనే భయం వేస్తుంది. ఒక సూది గుచ్చుకుంటే అబ్బా అంటాం, ఏదైనా చిన్న వాత పెడితే బాబోయ్ అంటాం. మరి అగ్ని, అగ్ని అది ఆరని అగ్ని, అందులో ఓ ఇక అగ్ని ఆరదు పురుగు చావదంటే ఊహించుకోండి. అలాంటి నరకం మనకు వద్దు. ఎప్పుడు దేవునితో దేవునిలో ఉందాము. ఆయన్ని మర్చిపోతే మాత్రం ఆయన మాట తప్పని దేవుడు. దేవుని మరచు వారందరు మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. పాతాళం అంటే నరకం, నరకమే పాతాళము. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుడి దయ వల్ల పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇవాళ వరకు అలాగా కొనసాగాను. అయితే చలి మాత్రం నా గదిలో అదేంటో కానీ ఈ స్థల ప్రభావము మరి దేవుని చిత్తమో ఏంటో కానీ గడ్డ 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 వణికిచ్చేస్తుంది. ఫ్యాన్ వేయలేదనుకోండి దోమలతో అల్లాడాలి. ఇది నా పరిస్థితి, ఒంటరి వాడిని. ఇదంతా ఒక ఎత్తు అంటే ఈరోజు అంటే పద్దెనిమిదవ తారీఖు శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు కరెంటు లేదు. కరెంట్ లేక ఇక బయట కూర్చున్నాను. బ్రష్ ఎన్నింటికి? పదకొండు గంటలకు బ్రష్ చేశాను. మరి కటికే చీకటి.
కాబట్టి మంచైనా చెడైనా దేవుని చిత్తంగా భావించి ఏది జరిగినా కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థిస్తూ ముందుకు సాగుదాం. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబంలో ప్రతి ఒక్కరిని సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉంచాలని, మీరు దేవుని నుండి కోరినవన్నీ నెరవేరాలని త్రికరణ శుద్ధిగా యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని దీవిస్తున్నాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis, Vijayawada. God bless you.